అందరికీ నమస్కారం, నేను మీ Shiva. Welcome to S A S T V. So కంటెంట్లోకి వెళ్ళబోయే ముందు మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, అప్డేట్స్ తెలియాలన్నా, వెంటనే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎటువంటి అప్డేట్ వెంటనే మీ ఫోన్లోకి రావాలంటే వెంటనే సాస్ టీవీని Subscribe చేసుకోండి. అండ్ మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కావాలన్నా సరే సాస్ టీవీని Subscribe చేసుకొని మీకు నచ్చిన వీడియోని లైక్ చేశారంటే దానికి రిలేటెడ్ వీడియోలు మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక కంటెంట్లోకి వెళ్తే పుష్ప టూ, అదేంటి శివ ఇన్ని రోజులు అయిపోయింది ఇంకా పుష్ప టూనా అని అక్కడికే వస్తున్నాం. సో పుష్ప టూ సినిమాకి సంబంధించి కొంతమంది ఏంటంటే కలెక్షన్స్ పరంగా కొల్లగొట్టేశారు, బ్లాక్ బాస్టర్, మొత్తం మీద బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టేశారని మాట్లాడుతున్నారు. మరి కొంతమంది ఏంటంటే జరిగినటువంటి సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుతున్నారు. సో పుష్ప టూ సినిమా వల్ల ఒక మహిళ చనిపోయింది, ఒక బిడ్డ ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడని మరికొంతమంది మాట్లాడుతున్నారు. సో వీటి దేని గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి ఆలోచిస్తుంటారు అనమాట. సో వాళ్ళ కోసమే ఈ కంటెంట్. సో నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే Icon Star Allu Arjun తో trivikram శ్రీనివాస్ గారు సినిమా చేయబోతున్నారు. అండ్ ఇది కాస్త మైథలాజికల్ పరంగా ఉండబోతుంది. And for the first time trivikram గారు పాన్ ఇండియన్ సినిమాని టచ్ చేయబోతున్నారు. సో అందువల్ల సినిమాకి సంబంధించి స్టోరీ పరంగా, కథ పరంగా మొత్తం ఇండియా మొత్తానికి నచ్చే విధంగా ఉండాలి కాబట్టి స్టోరీని మొత్తాన్ని పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసుకున్నారు. బట్ సినిమాకి సంబంధించి ఇంకొంచెం డౌట్స్ ఏంటంటే కాస్టింగ్ పరంగా ఎవరిని తీసుకోబోతున్నారు. సో కథ పరంగా చూసుకున్నట్లయితే చరిత్రకారుడైనటువంటి చెంఘిజ్ ఖాన్ కథకి రిలేటెడ్ గా ఉండబోతుంది అంటున్నారు. సో ఏ క్యారెక్టర్ ఉన్నప్పటికీ మనకి హీరోయిన్ క్యారెక్టర్ మస్ట్ కదా. సో ఈ కారణంగా పైగా trivikram సినిమాలంటే హీరోయిన్ క్యారెక్టర్స్కి కాస్త వెయిటేజ్ ఉంటుంది. సో ఈ క్రమంలో ఎవరిని తీసుకుంటారబ్బా అనుకున్నటువంటి టైంలో చాలా మంది ఏమనుకున్నారంటే పూజా హెగ్డే పాపనే కదా. సో బేసికల్గా trivikram గారి సినిమా అంటే అరవింద సమేత కావచ్చు, అల వైకుంఠపురం కావచ్చు. సో రెండు సినిమాస్లో ఉన్నారు ఆవిడ. అండ్ దాంతోపాటు రెండు సినిమాలు హిట్ అయినాయి. సో అందువల్ల ఏంటంటే ఆవిడని తీసుకొస్తారని చాలా మంది అనుకున్నారు. బట్ ఈ మధ్య కాలంలో ఆవిడకి ఐరన్ లెగ్ అని పేరు పడడంతో సో ఓవరాల్గా ఆవిడ కూడా సినిమాలు కాస్త దూరంగానే ఉన్నారు. ఈ క్రమంలో కానీ చూసుకున్నట్లయితే గుంటూరు కారం సినిమా హీరోయిన్ ఈ సినిమాకి ఫిక్స్ చేస్తున్నారంట. తొందరపడద్దు, శ్రీలీల కాదు కానీ ఈ సినిమాలో ఉన్నటువంటి సెకండ్ హీరోయిన్ మీనాక్షి చౌదరిని ఈ సినిమాలో హీరోయిన్ గా తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయని అంటున్నారు. సో because of ఈవిడ కూడా ఈ మధ్యకాలంలో చేసినటువంటి ప్రతి సినిమా బ్లాక్ బాస్టర్ అయింది. సో వెంకీ అట్లూరి డైరెక్షన్ వచ్చినటువంటి లక్కీ భాస్కర్ సినిమాలో కూడా ఈవిడ నటించి క్యారెక్టర్ పరంగా వైఫ్ అంటే ఇలానే ఉండాలి అన్న విధంగా ఉన్నటువంటి క్యారెక్టర్ రోల్ అయితే ప్లే చేశారు. సో ఈ క్రమంలో నెక్స్ట్ trivikram అండ్ allu arjun కాంబోలో రాబోతున్నటువంటి సినిమాలో హీరోయిన్ గా మీనాక్షి చౌదరిని తీసుకునే ఆలోచనలో ఉన్నారంట. సో చూడాలి మరి అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది ఎప్పుడు ఇస్తారని. సో ఓవరాల్ గా trivikram అండ్ allu arjun కాంబోలో ఇప్పటికే మనకి మూడు సినిమాలు రావడం జరిగింది. జూలై కావచ్చు, సన్ ఆఫ్ సత్యమూర్తి, అల వైకుంఠపురం, మూడు కూడా ఇండస్ట్రీ హిట్సే. సో అందువల్ల ఈ ఫోర్త్ ప్రాజెక్ట్ మీద జనాలకి ఎక్స్పెక్టేషన్స్ విపరీతంగా ఉన్నాయి. సో ఈ సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ హీరోయిన్ డెసిషన్ మీద మీ ఒపీనియన్ కరెక్ట్ అని అనిపిస్తే మాత్రం కామెంట్లో మాతో షేర్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. And don't forget to subscribe S A S T V. Thanks for watching.